నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారగుంట గ్రామంలో జరుగుతూ ఉండే ఇది మంచి కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు, అమర్నాథ్ రెడ్డి గారు మనకి చెరువులు నీళ్లు ఇచ్చినారు. ఆ చెరువులు హంద్రీ నీవా కాలువ ద్వారా చెరువులు నింపమని ఆర్డర్ పాస్ చేసినారు. మంచి కార్యక్రమం ఇది. దాదాపు 15 రోజులుగా ఇది పెద్ద చల్లారగుంట రోడ్డు ఇది. ఈ రోడ్లోనే గ్రామస్తులు కానీ, స్కూల్ పిల్లకాయలు కానీ ఇదే రోడ్డు మీద రావాలా. ఈరోజు మార్నింగ్ ఇద్దరు పిల్లకాయలు ఇట్లా రోడ్డు దాటుకుంటా ఉంటే కొట్టుకొని వెళ్ళిపోయినారు ఇద్దరు పిల్లకాయలు. అది హెచ్ఎం సార్ కూడా, ఎలిమెంటరీ హెచ్ఎం సార్ దృష్టికి కూడా తీసుకుపోయినారు గ్రామస్తులు. ఇద్దరు పిల్లకాయలు కొట్టుకొని పోతా ఉంటే ఇక్కడ ఉండే పిల్లకాయలు, ఒక ఇద్దరు పిల్లకాయలు ముని, నాగరాజు, శివశంకరు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లకాయలు ఇక్కడ ఉంటే వాళ్ళంతా వాళ్ళు వచ్చి ఆ ఇద్దరు పిల్లకాయలను కాపాడడం జరిగింది. ఇది కాబట్టి 1 కిలోమీటర్ రోడ్డు, 1 కిలోమీటర్ రోడ్డు ఇది. దాదాపు 1 కోటి 20 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు వేసినారు దాదాపు 20 సంవత్సరాల క్రితం. ఈ మాదిరి కాలువ లోడి, ఈ మాదిరి కాలువ లోడి పక్కన వదిలింటే 1 కోటి 20 లక్షల రూపాయలు సీసీ రోడ్డు పోయేది కాదు కదా అనేసి ఈ అధికారుల్ని హెచ్చరిస్తున్నాం. దాదాపు ఒక 10-15 గంటల సేపు జేసీబీ పెట్టి కాలువ పక్కన కాలువ తీసి వదిలింటే ఈ రోడ్డు ఇంకా ఈ మాదిరి పోయేది కాదు. దాదాపు 15 రోజులుగా ఈ గ్రామస్తులు కానీ, పక్క గ్రామస్తులు కానీ, స్కూల్ పిల్లకాయలు కానీ లేని ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏ అధికారులు అయితే ఉండారో, ఈ వాటర్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉండారో తక్షణమే యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా అమరన్న దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకుపోతామనేసి మేము హ్యూమన్ రైట్స్ తరఫున హెచ్చరిస్తున్నాము. ఈ రోజు కానీ దీనికి పరిష్కారం చూపించకపోతే గ్రామస్తుల ద్వారా ఇదే నీళ్ళు, ఇదే వాటర్లో కూర్చొని నిరాహార దీక్ష చేస్తామనేసి హెచ్చరిస్తున్నాం.